183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ఎండాకాలంలో చల్లదనం కోసం ఏసీలు వాడినట్లే చలికాలంలో రూమ్లో వెచ్చదనం కోసం రూమ్ హీటర్లు వాడటం ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది. అయితే ఏసీల వల్ల ప్రమాదం లేదు, కానీ తక్కువ ఖరీదు రూమ్ హీటర్ల వల్ల మాత్రం డేంజరే అన్నది కాదనలేం. రాజస్థాన్లో జరిగిన ఓ దారుణం ఇందుకు తాజా తార్కాణంగా నిలుస్తోంది. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? అఫ్కోర్స్ చలి బాగానే పెరిగింది. దుప్పటి కప్పుకున్నా ఒళ్ళు జిల్లుమంటోంది. ఫ్యాన్ వేసుకోకపోతే దోమలు పైన పడతాయి, వేసుకుంటే చలి చంపేస్తుంది. ఇందుకు పరిష్కారంగా రాజస్థాన్ రాష్ట్రంలోని ఖైర్తాల్ తిజారా జిల్లాకు చెందిన దీపక్ యాదవ్ అనే ఓ కార్ డ్రైవర్ ఆన్లైన్లో రూమ్ హీటర్కు ఆర్డర్ పెట్టాడు. దాని డెలివరీ తీసుకుని వాడటం మొదలుపెట్టాడు. హీటర్ ప్లగ్లో పెట్టి కొద్ది సమయం తర్వాత రూమ్ అంతా వెచ్చగా మారిపోవడంతో చలి బాధ నుంచి బయటపడి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇలా కొద్ది రోజులు హాయిగానే గడిచింది. కానీ ఓ రోజు రాత్రి అనుకోని దారుణం చోటు చేసుకుంది. శుక్రవారం రాత్రి దీపక్ యాదవ్, ఆయన భార్య, వారి 3 నెలల బిడ్డ ఆ రూమ్లో విశ్రమించారు. చలి బాగా ఉండటంతో దీపక్ రూమ్ హీటర్ ఆన్ చేశాడు. వారంతా నిద్రలోకి జారుకున్న తర్వాత ఏదో ఉపయోగం కోసం ఆ రూమ్లోని ఓ షెల్ఫ్లో ఉంచిన దూది మండడం మొదలైంది. ఆ మంటకు అదే రూమ్లో ఉన్న గుడ్డలు తగలబడ్డాయి. ఒక్కసారిగా మంటలో చెలరేగి ఊయల్లో ఉన్న 3 నెలల చిన్నారి నిషికాతో పాటు దీపక్ కూడా అక్కడే ప్రాణాలు కోల్పోయారు. దీపక్ భార్య సంజు మాత్రం గాయాలతో బయటపడింది. ఈ మంటల్ని గమనించిన ఇరుగు పొరుగులు ఇంటి తలుపులు బద్దలు కొట్టి లోపలికెళ్లారు. అక్కడ బెడ్రూమ్ బయట కాలిన శరీరంతో గగ్గోలు పెడుతున్న సంజు కనపడింది. ఆమెను వారు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు. సాధారణంగా రూమ్ హీటర్ ఆన్ చేసిన కొద్దిసేపటికి రూమ్లో ఉండే గాలి వెచ్చగా మారుతుంది. కానీ అదే సమయంలో అక్కడి ఆక్సిజన్ తగ్గిపోతుంది. మరోవైపు ఆ వేడికి కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతుంది. అగ్ని ప్రమాదం అన్నది అన్ని సమయాల్లో జరగకపోవచ్చు, కానీ మనకు తెలియకుండానే విషవాయువులు మన ఊపిరితిత్తుల్లోకి చేరిపోతాయి. ఇలా చేరిన ఆ వాయువులు ఓ స్లో పాయిజన్ తరహాలో పనిచేసి శ్వాసకోశ ఇబ్బందులు కూడా దారితీస్తాయి. ఆస్తమా ఉన్న వారికైతే ఈ సమస్య మరింత ఎక్కువ అవుతుంది. చిన్న బిడ్డలకైతే చర్మం మీద దద్దురు లాంటివి ఏర్పడతాయి. సో నిద్రపోయే సమయంలో ఇలాంటి డేంజర్లు పక్కన లేకుంటేనే మంచిదన్నది కాదనలేని వాస్తవం. ఖచ్చితంగా రూమ్ హీటర్లు వాడాలి అనుకుంటే మాత్రం 1000-1500 కాస్ట్ చేసే ఇన్ఫ్రారెడ్ రూమ్ హీటర్లు మాత్రం వాడకండి. ఓ 10,000 15,000 ఖరీదు చేసే బ్రాండెడ్ రూమ్ హీటర్లు కొనాలి. వాటి వాడకంలో అయితే రూమ్లో ఆక్సిజన్ తగ్గిపోయే ప్రమాదం ఉండదు. రూమ్లో వేడి ఎక్కువైతే అవి ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతాయి. ఏదేమైనా రూమ్ హీటర్లతో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు విద్యుత్ నిపుణులు. So viewers, please take care.